Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా పలు జిల్లాలు నీట మునిగాయి. ఆ జిల్లాల్లో నివసించే ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. చాలామంది తమ ప్రాణాలను కోల్పోయారు. చాలామంది ఎటు వెళ్ళాలో తెలియక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతుంది. కానీ కొన్ని చోట్ల మాత్రం ప్రభుత్వం యొక్క సహాయం అందలేదని వార్తలైతే వస్తున్నాయి. అలాగే ఇప్పటికే వరదల కారణంగా ప్రజలు బిక్కుబిక్కుమంటూ తమ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని గడుపుతున్నారు. ఉత్తరాంధ్రలో తీవ్రంగా వరద ముప్పు కనిపిస్తోంది. గుంటూరు, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, పశ్చిమ గోదావరి ఇలా చాలా చోట్ల భారీ వర్షాల కారణంగా ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేసి ప్రజలు తమ ఇళ్లను వదిలి వేరే సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. కొందరికి ఆహారం కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే ఈ విధంగా జరుగుతున్న సందర్భంలో మరో అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడిందని వాతావరణ శాఖ వారు తెలపడం జరిగింది. సో ఐదో తారీఖున మంగాళ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ వారు తెలిపారు. ఆరో తేదీన అది వాయుగుండంగా మారుతుందని అంచనా వేశారు. దీని ప్రభావంతో ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అలాగే తెలంగాణలోనూ రాబోయే ఐదు రోజులు వర్షాలు పడతాయని కూడా తెలిపారు. మొత్తంపై ఎల్లుండి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడనుందండి. సో ఈ నెలలో ఆరు, ఏడు తేదీల్లో కూడా మళ్ళీ ఏలూరు, గుంటూరు, అలాగే పల్నాడు పలు చోట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వారు తెలపడం జరిగింది. సో అలాగే మన దక్షిణ ఆంధ్రాలో కూడా మనం చూసుకున్నట్లయితే నెల్లూరు, తిరుపతి, అలాగే కోస్తా ఆంధ్రాలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలండి. సో ప్రజలు తమను తామే రక్షించుకునే వెసులుబాటును కల్పించుకోవాలి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.